పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద kalki మోనియా కొనసాగుతుంది. ఎన్నో అంచనాల మధ్య ఈ రోజు kalki twenty eight ninety eight A D movie విడుదలైన సంగతి తెలిసిందే. మన పురాణాలను ఆధారంగా చేసుకుని కాశీ కాంప్లెక్స్, శంబల అనే మూడు మాయా ప్రపంచాలను సృష్టించాడు డైరెక్టర్ nag ashwin. విష్ణు అవతారంలో ఐదవ అవతారమైన kalki ఆధారంగా ఈ మూడు ప్రపంచాలలో ఎలాంటి పరిస్థితులు ఎదురుకానున్నాయి, అసలు అశ్వత్థామకి భైరవకు మధ్య వివాదం ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలతో ఈ సినిమాను రూపొందించినట్లుగా తెలుస్తుంది. అడ్వాన్స్ టెక్నాలజీని కూడా ఈ మూవీ కోసం ఉపయోగించారు. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమా విడుదల కాగా అర్ధరాత్రి నుంచే థియేటర్స్ వద్ద డార్లింగ్ ఫ్యాన్స్ హంగామా మొదలు పెట్టారు. డప్పులు, భారీ కటౌట్స్ తో సందడి చేశారు. యంగ్ రెబల్ స్టార్ prabhas ప్రధాన పాత్రలో నటించగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనె, దిశా పటాని, శోభన, మాళవికా నాయర్ కీలక పాత్రలు పోషించారు. ఇక విడుదలకి కొన్ని గంటల ముందు ఈ సినిమాలో young hero Dulquer Salmaan, rowdy hero Vijay Deverakonda సైతం నటిస్తున్నట్లుగా అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో prabhas నడిపే bujji కారుకు కీర్తి సురేష్ వాయిస్ అందించిన సంగతి తెలిసిందే. అలాగే ఈ సినిమాను ఇప్పటికే చూసిన ఆడియన్స్ ట్విట్టర్ ఖాతాలో షేర్ చేస్తున్నారు. ఈ మూవీలో చాలా మంది తారలు గెస్ట్ రోల్స్ చేశారు. ఇప్పుడు వారందరి పేర్లు, అందుకు సంబంధించిన విజువల్ వీడియోస్ నెట్టింట vairal అవుతున్నాయి. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ ఈ సినిమాలో ఉన్నట్లు ఇదివరకే చిత్ర యూనిట్ ప్రకటించగా ఇప్పుడు మరో ఐదుగురి పేర్లు వినబడుతున్నాయి. ఈ సినిమాలో Sitaramam beauty Mrunal Thakur, director Rajamouli, director Ram Gopal Varma, K V Anudeep తో పాటు ఫరియా అబ్దుల్లా ఉన్నట్లు తెలుస్తుంది. వీరందరూ కథకు తగ్గట్లుగా గెస్ట్ రోల్ పోషించారట. ఇది ఇలా ఉంటే సైన్స్ ఫిక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీపై ముందు నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాను సుమారు ఆరు వందల కోట్ల రూపాయలతో వైజయంతి మూవీస్ బ్యానర్ పై ప్రొడ్యూసర్ అశ్విన్ దత్ నిర్మించారు. ఇప్పటికే ఈ movie pre booking tickets records సృష్టించిన సంగతి తెలిసిందే. అటు అమెరికాలోనూ విధ్వంసం సృష్టిస్తుంది kalki cinema. Pan India box office వద్ద kalki మోనియా కొనసాగుతుంది. ఎన్నో అంచనాల మధ్య ఈ రోజు kalki twenty eight ninety eight A D movie విడుదలైన సంగతి తెలిసిందే. మన పురాణాలను ఆధారంగా చేసుకుని కాశీ కాంప్లెక్స్, శంబల అనే మూడు మాయా ప్రపంచాలను సృష్టించాడు డైరెక్టర్ nag ashwin. విష్ణు అవతారంలో ఐదవ అవతారమైన kalki ఆధారంగా ఈ మూడు ప్రపంచాలలో ఎలాంటి పరిస్థితులు ఎదురుకానున్నాయి, అసలు అశ్వత్థామకి భైరవకు మధ్య వివాదం ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలతో ఈ సినిమాను రూపొందించినట్లుగా తెలుస్తుంది. అడ్వాన్స్ టెక్నాలజీని కూడా ఈ మూవీ కోసం ఉపయోగించారు. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమా విడుదల కాగా అర్ధరాత్రి నుంచే థియేటర్స్ వద్ద డార్లింగ్ ఫ్యాన్స్ హంగామా మొదలు పెట్టారు. డప్పులు, భారీ కటౌట్స్ తో సందడి చేశారు. యంగ్ రెబల్ స్టార్ prabhas ప్రధాన పాత్రలో నటించగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనె, దిశా పటాని, శోభన, మాళవికా నాయర్ కీలక పాత్రలు పోషించారు.
ఇక విడుదలకి కొన్ని గంటల ముందు ఈ సినిమాలో young hero Dulquer Salmaan, rowdy hero Vijay Deverakonda సైతం నటిస్తున్నట్లుగా అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో Prabhas నడిపే బుజ్జి కారుకు కీర్తి సురేష్ వాయిస్ అందించిన సంగతి తెలిసిందే. అలాగే ఈ సినిమాను ఇప్పటికే చూసిన ఆడియన్స్ ట్విట్టర్ ఖాతాలో షేర్ చేస్తున్నారు. ఈ మూవీలో చాలా మంది తారలు గెస్ట్ రోల్స్ చేశారు. ఇప్పుడు వారందరి పేర్లు, అందుకు సంబంధించిన విజువల్ వీడియోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ ఈ సినిమాలో ఉన్నట్లు ఇదివరకే చిత్ర యూనిట్ ప్రకటించగా ఇప్పుడు మరో ఐదుగురి పేర్లు వినబడుతున్నాయి. ఈ సినిమాలో Sitaramam beauty Mrunal Thakur, director Rajamouli, director Ram Gopal Varma, K V Anudeep తో పాటు ఫరియా అబ్దుల్లా ఉన్నట్లు తెలుస్తోంది. వీరందరూ కథకు తగ్గట్లుగా గెస్ట్ రోల్ పోషించారట. ఇది ఇలా ఉంటే సైన్స్ ఫిక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీపై ముందు నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాను సుమారు ఆరు వందల కోట్ల రూపాయలతో వైజయంతి మూవీస్ బ్యానర్ పై ప్రొడ్యూసర్ అశ్విన్ దత్ నిర్మించారు. ఇప్పటికే ఈ movie pre booking tickets records సృష్టించిన సంగతి తెలిసిందే. అటు అమెరికాలోనూ విధ్వంసం సృష్టిస్తుంది kalki సినిమా.